ట్రాఫిక్ రాకపోకలు ఉంటే ఆ పని ఇబ్బంది అవుతుంది. 2 రోజులు తెరిపించిన వెంటనే, ఎండెక్కిన వెంటనే ఆ పనులు కూడా పూర్తి చేస్తాం. ముఖ్యంగా మన గొర్రెల సీతారాంపురం నుంచి మెట్టవలస ఆ రోడ్కి మన హైవే ఏదైతే ఉందో దానికి, మన బొబ్బిలి నుంచి పాత బొబ్బిలి రోడ్డుకి కలెక్టర్ గారికి అడిగిన వెంటనే కలెక్టర్ గారు వారి యొక్క డిస్క్రిషనరీ ఫండ్ నుంచి, మినరల్ ఫండ్ నుంచి 10 లక్షలు 10 లక్షలు, గొర్రెల సీతారాంపురం మెట్టవలస ప్యాచ్ 10 లక్షలు, అదేవిధంగా బొబ్బిలి నుంచి పాత బొబ్బిలి ప్యాచ్కి 10 లక్షలు మరమ్మతులకి, పూర్తి స్థాయి మరమ్మతులకి మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఒక్క 2 రోజులు తెరిపించి ఎండెక్కిన వెంటనే ఈ పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తాం. బొబ్బిలి నియోజకవర్గ రోడ్లన్నీ బాగు చేసి శాశ్వతమైన పరిష్కారం కలిగించడం నా బాధ్యత, నా నైతిక బాధ్యత. ఆందోళన ఉన్నమాట వాస్తవమే, కానీ నేను గతంలోకి వెళ్ళి దీనికి కారకులు ఎవరు, ఎందువల్ల పోయి అనేది నేను చెప్పక్కర్లేదు. కారకులు ఎవరినో మీరు ఓడించి మీకు మంచి చేస్తానన్న ఉద్దేశంతోనే నన్ను మీరు గెలిపించుకున్నప్పుడు ప్రతీది కూడాను నా నైతిక బాధ్యత. నేను ఇవన్నీ కూడా అతి త్వరలోనే పూర్తి చేస్తాను. ఇన్ని రోజులు ఇబ్బంది పడ్డారు, కొంచెం ఓపిక పట్టండి, ఇవన్నీ పూర్తి చేస్తాను. వాస్తవ పరిస్థితులన్నీ కూడాను ట్రాన్స్పరెంట్గా నియోజకవర్గ ప్రజలకి తెలియవలసిన అవసరం ఉంది. కాబట్టి ఏదో నా విమర్శకులు నోరు మూయించడానికో, ఎవరో పనికిమాలినోడు ఎవరో పనికిమాలిన కామెంట్స్ పెడితే ఆడికి సమాధానం చెప్పడానికో కాదు. నన్ను ఓటేసి గుండెల్లో పెట్టుకుని గెలిపించినట్టు నా నియోజకవర్గ ప్రజలకి వాస్తవం తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నానని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన కార్యరూపం దాలుస్తున్నాయి. అతి త్వరలో ఈ కష్టాలన్నీ తీరుస్తాం, అన్ని పనులు కూడా పూర్తి చేస్తాం అతి త్వరలోనే. ఈ నిధులు లేని సమస్య సమయంలో కూడా, నిధులు కొరత ఉన్నటువంటి సమయంలో కూడా మన బొబ్బిలి నియోజకవర్గానికి ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేసి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డి గారు వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మంత్రి నారాయణ గారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మన జిల్లా మంత్రులు కొండపల్లి శ్రీనివాస్ గారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందరి సహాయ సహకారాలతోనే, అలాగే మన ఎంపీ గారు కలిశెట్టి అప్పలనాయుడు గారి సహాయ సహకారాలతోనే తప్పకుండా నియోజకవర్గానికి మహర్దశ అతి త్వరలోనే రాబోతుంది. మీరు పడిన ఇన్ని సంవత్సరాలు మీరు పడినటువంటి కష్టాలు అతి త్వరలోనే తీరబోతున్నాయని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటాను.